ఓం శ్రీ గురుభ్యో నమః. మా 5వ వేదాంత శిబిరం ఉజ్జయిని. ప్రతి సంవత్సరం ఒక ఆధ్యాత్మిక ప్రదేశంలో వేదాంత శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు మా గురుదంపతులు. అలా 4 వేదాంత శిబిరాలు కాశీ, శ్రీశైలం, నైమిశారణ్యం, కంచి విజయవంతంగా పూర్తి చేసుకుంది మా ఆర్ష విద్యా తరంగిణి. ఈసారి అనేక ప్రదేశాలు దృష్టిలోకి వచ్చినా ఎక్కువ శాతం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని వైపు మొగ్గు చూపడంతో ఈ ఏడాది ఫిబ్రవరి 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు ఈ శిబిరం జరిగేటట్టు ఏర్పాటు చేశారు. సుమారు 70 మంది సభ్యులు ఈ శిబిరంలో పాల్గొనడానికి తమ సుముఖత వ్యక్తపరిచారు. అంతా దాదాపు సీనియర్ సిటిజన్సే, కొంతమంది సూపర్ సీనియర్ సిటిజన్స్ కూడా. ఇంతమందికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వసతి భోజన ఏర్పాట్లు చేయడం ఏమీ ఆషామాషీ వ్యవహారం కాదు. మా సీనియర్ సభ్యులు శ్రీ తిరుమలశెట్టి రామ్మోహన్ రావు గారు, శ్రీ కొండూరి రాఘవరాజు గారు ముందుగా ఉజ్జయిని వెళ్ళి అక్కడ వసతి, ఇంకా తరగతులు జరగడానికి అనుకూలమైన హాలు, ఇతర సౌకర్యాల కోసం అనేక ప్రదేశాలను పరిశీలించి చివరిగా శ్రీ మహావీర్ జైన్ ధర్మశాలను ఖరారు చేశారు. ఇంకా మా సభ్యుల ఆనందానికి అంతే లేదు. ఇంతమంది సభ్యులకు వసతి ఏర్పాటు చేయడం ఒక పెద్ద ప్రహసనం. శ్రీ రామ్మోహన్ రావు గారు, వారి సతీమణి శ్రీమతి వసంత గార్ల దక్షత ఎంతైనా అభినందనీయం. వారు ఎంతో ఓపికగా ఇటు సభ్యుల అవసరాలకి వీలుగా అటు జైన్ నివాస నిర్వాహకులతో సమన్వయం చేసుకుంటూ సౌకర్యవంతంగా ఉండేటట్టు ఏర్పాటు చేశారు. అనుకున్న రోజు రానే వచ్చింది. మా సభ్యులందరం ఫిబ్రవరి 2వ తారీఖు రాత్రికి ఉజ్జయిని చేరుకున్నాం. కొత్త ప్రదేశంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము మా వసతి గృహమైన జైన్ నివాస్ చేరుకోవడానికి ఉజ్జయిని నివాసులు శ్రీ అమన్ గారు మాకెంతగానో సహకరించారు. వేదాంత శిబిరం ఒక విహారయాత్ర కాదు, ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. దీని లక్ష్యం ఆధ్యాత్మిక పురోగతి, ఆత్మజ్ఞానం, మనోనిగ్రహాన్ని పెంపొందించుకోవడం. దానికి అనుగుణంగా ఆ 9-10 రోజులు ఒక నిర్దిష్టమైన కార్యక్రమాన్ని రూపొందిస్తారు మా గురువులు. మా రోజువారీ కార్యక్రమాల గురించి వివరిస్తానండి. ఉదయం 6 నుంచి 6:30 వరకు ధ్యానం, 6:30 నుంచి 7 గంటల వరకు యోగాసనాలు. ఈ క్లాసులను శ్రీ రామ్మోహన్ రావు గారు, డాక్టర్ యాదగిరిరావు గారు, శ్రీ రాఘవరాజు గారు నిర్వహించేవారు.
7:30 నుంచి 9:30 వరకు అల్పాహారం. ఉదయం 9:40 నుంచి ఒక 20 నిమిషాల పాటు రుద్రపారాయణం, మధ్యాహ్నం 2:40 నుంచి 3 గంటల వరకు శ్రీ సూక్తం, మేధా సూక్తం, సాయంత్రం 5 గంటలకి దుర్గా సూక్తం శ్రీ హరి జగన్నాథ శర్మ గారి ఆధ్వర్యంలో సభ్యులందరం పారాయణం చేసేవాళ్ళం. వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం శిబిరానికి ఒక ఆధ్యాత్మిక శోభను చేకూర్చింది. గురువుల బోధనా తరగతుల సమయాలు: ఉదయం 10 నుంచి 11 వరకు నైష్కర్మ్య సిద్ధి గురువులు శ్రీమతి మద్దూరి రాజ్యశ్రీ గారు. 11 నుంచి 12 వరకు పంచదశి సారాంశం శ్రీ కస్తూరి వీరరాఘవరావు గారు. మధ్యాహ్నం 3 నుంచి 4 వరకు నైష్కర్మ్య సిద్ధి శ్రీమతి మద్దూరి రాజ్యశ్రీ గారు. 4 నుంచి 5 వరకు కైవల్యోపనిషత్తు శ్రీ మూల్పూరి విష్ణుప్రసాద్ గారు. మధ్యాహ్నం 12 గంటలకు భోజనం, సాయంత్రం 5:30 గంటలకు టీ కాఫీ, రాత్రి 7 గంటలకు స్వల్పాహారం. రాత్రి 7:30 నుంచి ఒక గంట పాటు సత్సంగ్ కార్యక్రమం. ఇది మా దినచర్య. ఈ ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బంది కానీ గందరగోళం కానీ ఉండేది కాదు. ఎందుకంటే సమయపాలన మా గురువులు మాకు నేర్పిన తొలిపాఠం. ఫిబ్రవరి 3వ తారీఖు ఉదయం గురు దంపతులు, గురువులు శ్రీ విష్ణుప్రసాద్ దంపతులచే జ్యోతి ప్రజ్వలనతో మా శిబిర కార్యక్రమాలు మొదలయ్యాయి. మా వేదాంత శిబిర ప్రత్యేకతలు: నిర్ణయించబడ్డ సమయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి మేము కొన్ని గ్రూపులుగా ఏర్పడి మాకు అప్పగించిన పనులను నిర్వహించేవాళ్లం. ప్రతిరోజు గురు పరంపరకు చేసే నిత్య పూజకు సంబంధించి పూజా వస్తువులు, అలంకరణ మొదలగు ఏర్పాట్లు మా సభ్యురాలు శ్రీమతి వెన్నం శ్రీ నరసమ్మ గారి ఆధ్వర్యంలో జరిగేవి. పువ్వులు తెచ్చేవారు కొందరైతే రకరకాల పళ్ళు తెచ్చేవారు ఇంకొందరు. అలా నిర్విఘ్నంగా 10 రోజుల పాటు ఎటువంటి లోటు లేకుండా జరిగింది. షార్ట్స్. గురువులు తీసుకునే ప్రతి క్లాస్ ముందు గురువులు ఇదివరలో చెప్పిన షార్ట్స్ని సభ్యులచే ఒక నిమిషం పునశ్చరణ చేయించేవారు డాక్టర్ యాదగిరిరావు గారు. శిబిరంలో పాల్గొన్న ప్రతి సభ్యుడు, సభ్యురాలు పాల్గొనేలాగా కార్యక్రమాన్ని రూపొందించారు. అందరి చేత లక్కీ డిప్ తీయించి వారికి వచ్చిన షార్ట్కి సంబంధించిన వివరాలు అందించి వారికి తన సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించారు. ఏ రోజు ఏ గురువు చెప్పిన షార్ట్ని ఏ టైంకి చెప్పాలో పకడ్బందీగా ప్రణాళిక రూపొందించి అద్భుతంగా నిర్వహించారు. కాలేజీలో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ నిర్వహించే పద్ధతి గుర్తుకు వచ్చింది మా అందరికీ. సభ్యులందరూ ఆస్వాదించిన కార్యక్రమం ఇది.
భోజన సదుపాయాలు. మాలో చాలామంది సీనియర్ సిటిజన్స్ అవడంతో ఆహార సదుపాయాలలో ఏదైనా తేడా వస్తే ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉన్నందున ఇద్దరు వంట బ్రాహ్మణులను మాతో పాటు తీసుకువెళ్లాలని నిశ్చయించారు. ముంబైలో నివసిస్తున్న మా ఆర్ష విద్యా తరంగిణి సభ్యురాలు కుమారి తాతా భవానీ శ్రీ మోహనస్వామి, శ్రీ ప్రభాకర్ గారులను విజయనగరం నుండి మాతో ఈ శిబిరానికి వచ్చేటట్టుగా ఏర్పాటు చేశారు. కొత్త ప్రదేశంలో భాషాపరమైన ఇబ్బందులు ఉన్నా వారు విసుక్కోకుండా ఎంతో శుచిగా రుచిగా వండి మాకు సమయానికి అందించేవారు. శ్రీ శ్రీనాథ్, శ్రీమతి రాజేశ్వరి గారుల ఆధ్వర్యంలో ప్రతిరోజు మా సభ్యుల్లో కొంతమందిని ఈ ఏర్పాట్లలో సహాయపడేవాళ్లం. ముఖ్యంగా కాఫీ, టిఫిన్లు, భోజనం సభ్యులందరికీ అందేలా చూడడం, అవసరం ఉన్నప్పుడు కూరగాయలు తరిగి ఇవ్వడం, పూరీ చపాతీలు లాంటివి ఒత్తి పెట్టడం, ఇలాగా మహిళలందరూ సహాయపడేవారు. పనివారు ఉన్నా ఎటువంటి భేషజాలు లేకుండా తమ సహాయ సహకారాలు అందించేవారు. నిజానికి శిబిరానికి రాకముందే కావలసిన కొన్ని సరుకులు, సామాన్లను శ్రీ రామ్మోహన్ రావు గారు, శ్రీ మొగిలిశెట్టి నాగసురేష్ గారు ఉజ్జయినిలోని నిర్వాహకులతో నిరంతరం మాట్లాడుతూ తెప్పించి పెట్టారు. శిబిరానికి చేరుకున్న తర్వాత ప్రతిరోజు కావలసిన కూరగాయలు, పాలు, పెరుగు, ఇతర వస్తువులన్నీ తెప్పిస్తూ అందరినీ సమన్వయపరుస్తూ ఎంతో ఉత్సాహంగా తన సేవలను అందించారు శ్రీ శ్రీనాథ్ గారు. పక్కా ప్రణాళికతో తిరుగు ప్రయాణంలో కూడా ఎక్కడా ఎవరికీ ఆహార విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. అలాగే ప్రతిరోజు కొంతమంది సభ్యులు రకరకాల స్నాక్స్ని, ఉజ్జయిని స్పెషల్ ఐటమ్స్ని స్పాన్సర్ చేసేవారు. ప్రతిరోజు షడ్రసోపేతమైన భోజనమే. ఫిబ్రవరి 8వ తారీఖు శనివారం సందర్భంగా గురువుల రాజ్యశ్రీ మేడం గారు, ఇతర సభ్యులందరం కలిసి శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పం పూజని వైభవంగా జరుపుకున్నాం. ప్రతిరోజు రాత్రి 7:30 నుంచి ఒక గంట పాటు మా సత్సంగ్ కార్యక్రమాలు జరిగేవి. శిబిరంలో పాల్గొన్న కొత్త వారితో వారి అనుభవాలు, అలాగే పాల్గొన్న కొంతమంది ముఖ్యులచే ప్రసంగాలు చేయించబడ్డాయి. అందులోని కొన్ని ఆకర్షణలు, ప్రత్యేకతలు. ఫిబ్రవరి 4వ తారీఖు దయా సత్సంగ్ స్థాపకురాలు శ్రీమతి రమామణి అమ్మగారి జయంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మరియు దయా సత్సంగ్ వారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం నిర్వహించబడింది.
శ్రీ పీసుపాటి విజయ్ కుమార్ దంపతులు ఉజ్జయినికి సంబంధించిన విశేషాలను వివరించారు. 6వ తారీఖున ఆర్ష ఆనంద్ కుటీర్ ఆవిర్భోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఆర్ష ఆనంద్ కుటీర్ సభ్యులు వివిధ ఉపనిషత్తులలో సృష్టి ప్రకరణం ఏ విధంగా వివరించబడిందో తెలుపుతూ ఒక కార్యక్రమం నిర్వహించారు. అదే రోజు జైన్ నివాస్ వసతి గృహ మేనేజర్ గారి అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా గురువుల ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరిగాయి. మా సభ్యులందరం సంస్కృతంలో పుట్టినరోజు పాటని పాడి ఆ చిన్నారికి మా ఆశీస్సులు అందజేశాము. ఫిబ్రవరి 9వ తారీఖు సత్సంగ్లో గురువులు శ్రీ విష్ణుప్రసాద్ గారి సతీమణి శ్రీమతి లక్ష్మి గారి ప్రసంగం ఒక ప్రత్యేక ఆకర్షణ. 10వ తారీఖు శ్రీ నాగ రవిశంకర్ గారు సూత సంహిత నుంచి కొన్ని ముఖ్య అంశాలను తెలిపి సభ్యులను మంత్రముగ్ధులను చేయటమే కాక భజనలు కూడా చేయించారు. శ్రీ వైరాగ్యం రామలింగం గారు రిటైర్డ్ IFS జ్యోతిష్యము, వివాహ బంధాల పటిష్టత అన్న అంశంపై తన ప్రసంగంతో అందరినీ ఆకట్టుకున్నారు. 11వ తారీఖున మా శిబిర ముగింపు సమావేశం. ప్రతి వేదాంత శిబిరంలోనూ ఆ ప్రదేశంలో మాకు సహాయ సహకారాలు అందించిన వారిని శిబిరం ముగింపు రోజున సత్కరించడం మా గురువుల ఆనవాయితీ. అలాగే ఈ శిబిరంలో కూడా శిబిరం విజయవంతంగా జరగడానికి తమ సహాయ సహకారాలను అందించిన వారిని సత్కరించారు. నాటి కొన్ని విశేషాలు. జైన్ నివాస్ నిర్వాహకులు శ్రీ దినేష్, శ్రీ శర్మగార్లను గురువులు సత్కరించగా వారు తిరిగి మన గురువులను సత్కరించడం విశేషం. శిబిరం 10 రోజులు వారు మనకి అందజేసిన సహాయ సహకారాలు మరువలేనివి. అంతేకాక 11వ తారీఖు మధ్యాహ్నం భోజనాన్ని వారే వారి ఆధ్వర్యంలో వండించి వడ్డించారు. ఇది మరొక విశేషం. మా ఈ టూర్ టికెట్స్ బుకింగ్లోనూ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయంలోనూ విశేష సహకారాన్ని అందించారు శ్రీ అమన్ గారు. గురువులు వారిని సత్కరించగా వారు కూడా మన గురువులను సత్కరించారు. శ్రీ అమన్ గారు మనకు ఇతర విషయాలలో కూడా ఎంతో సహాయం చేశారు.
రుచికరమైన భోజనాన్ని అందించిన వంట బ్రాహ్మలు శ్రీ మోహనస్వామి, శ్రీ ప్రభాకరులను గురువులు సన్మానించారు. వీరందరికీ మా సభ్యులందరి తరఫున కృతజ్ఞతాభివందనాలు. సత్సంగంలో పాల్గొన్న శ్రీ పీసపాటి విజయ్ కుమార్ గారిని, శ్రీ నాగ రవిశంకర్ గారిని, శ్రీ వైరాగ్యం రామలింగం గారిని గురువులు సత్కరించారు. ఈ శిబిర నిర్వహణ బాధ్యతని తమ భుజాలపై పెట్టుకుని అత్యద్భుతంగా నిర్వహించిన శ్రీ రామ్మోహన్ రావు గారిని, శ్రీ రాఘవరాజు గారిని, డాక్టర్ యాదగిరిరావు గారిని గురువులు సన్మానించారు. ఇక్కడ మనం విశేషంగా చెప్పుకోవాల్సిన విషయం శ్రీ రామ్మోహన్ రావు గారి సతీమణి శ్రీమతి వసంత గారి గురించి. వసతి ఇతర ఏర్పాట్ల విషయాలలో శ్రీ రామ్మోహన్ రావు గారికి అండగా ఉంటూ ఆవిడ కూడా అటు ఉజ్జయినిలోని నిర్వాహకులతో మాట్లాడుతూ ఎంతో చేయూతనిచ్చారు. ఆవిడికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ గురువులు శ్రీమతి వసంత గారిని సత్కరించారు. అలాగే సభ్యులందరూ రుద్రాభిషేకం చేసుకోవడానికి ఏర్పాటు చేసిన శ్రీ గొంగాళ రమణమూర్తి గారిని, భోజన సదుపాయం ఇతర విషయాలలో తమ సహకారాన్ని అందజేసిన శ్రీ శ్రీనాథ్ గారిని, శ్రీమతి రాజేశ్వరి గారిని, దయా సత్సంగ్ తరఫున శ్రీమతి కోకా నళిని గారిని గురువులు సత్కరించారు. ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా జరగాలి అంటే దానికి నిర్దిష్టమైన ప్రణాళిక ఉండాలి, అంత నిబద్ధతతో అమలు చేయగలగాలి. ఇవి రెండూ పుష్కలంగా ఉన్న మా గురువుల ఆధ్వర్యంలో వారి మార్గదర్శకత్వంలో జరిగిన ఈ వేదాంత శిబిరం దిగ్విజయంగా ముగించుకుంటున్న సందర్భంగా ఈ శిబిరంలో పాల్గొన్న సభ్యులందరం మా గురువులను సన్మానించుకున్నాం. ఇంతకంటే ఆనందకర విషయం ఏముంటుంది శిష్యులకి? శిబిరం చివరి రోజు అంటే 12వ తారీఖు నాడు గురువులు అలాగే సభ్యులందరి చేత రుద్రాభిషేకం చేసుకోవడానికి ఏర్పాటు చేయబడింది. శ్రీ గొంగాళ రమణమూర్తి గారు తమ పరిచయస్తులతో మాట్లాడి తక్కువ సమయంలోనే ఈ ఏర్పాటు చేశారు. ఉజ్జయినిలో రుద్రాభిషేకం చేసుకోగలిగినందుకు సభ్యులమందరం ఎంతో ఆనందించాం. కంచి శిబిరం ముగింపు సందర్భంగా గురువులు శ్రీ రాఘవరావు గారు ఆ కామాక్షిదేవి కురిపించిన ఆనందాల గురించి ఎంతో చక్కగా వివరించారు. విద్యానందం, కృపానందం, రసానందం, మోదానందం, స్వామీజీ దర్శనానందం. ఈ విధంగా మా 5వ వేదాంత శిబిరాన్ని దిగ్విజయంగా ముగించుకున్నాం.
ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.